మా మిత్రుడు ఒక రోజున మగధీర సినిమా గురించి మాట్లాడుతూ అందులో ఉన్న మిస్టేక్ని చెప్పాడు. అదేమిటంటే, మిత్రవిందని దక్కించుకోవాలి, మిత్రవిందతో పాటు రాజ్యాన్ని కూడా దక్కించుకోవాలన్న ఉద్దేశంతో రణదేవ్ బిల్ల ఒక పందెం వేస్తాడు. మిత్రవింద చున్నీని తీసి ఒక ఈటకి చుట్టేసి దాన్ని గుర్రం బండికి తగిలిచ్చేస్తాడు. ఆ గుర్రాలు ఆ బండిని తీసుకెళ్ళిపోతాయి. దాన్ని ఎవరైతే కాలభైరవుడు కానీ రణదేవ్ బిల్లా కానీ వీళ్ళిద్దరిలో ఎవరైతే ముందు తీసుకొచ్చి ఇక్కడ పెడతారో వాళ్ళకి మిత్రవిందనిచ్చి పెళ్లి చేస్తాను పందెం. సరే, ఇద్దరు బయలుదేరతారు గుర్రం మీద. కుయుక్తులతో ఇతను ఓడించాలన్న ఉద్దేశంతో రణదేవ్ బిల్ల అక్కడ కొందరు విలన్ని పెట్టి పెట్టి ఉంటాడు. ఎట్టకేలకు కాలభైరవుడు వాళ్ళని ఓడించేసి నేరుగా పోయి చున్నీ తీసుకుంటాడు. అదే సమయంలో గుర్రాలు ప్రమాదానికి చిక్కుకుంటాయి. అప్పుడు ఆ గుర్రాలను కాపాడే ఉద్దేశంతో ఇతను పూనుకున్నప్పుడు ఈ రణదేవ్ బిల్ల ఆ చున్నీని పట్టుకు లాగుతాడు. అప్పుడు గుర్రాల మీద ఉన్న ప్రేమతో చున్నీని వదులుకునేస్తాడు కాలభైరవుడు. గుర్రాలని కాపాడిన తర్వాత రణదేవ్ బిల్ల ఇతను చంపే ఉద్దేశంతో ఎగ్గి తనడం వల్ల అతను పోయి ఇసుక లాంటి ఊబిలో పడిపోతాడు. అప్పుడు ఇతను ఈ చున్నీని తీసుకువచ్చేస్తాడు. ఇంకా కాలభైరవుడు వచ్చి ఇంకొక గుర్రం సపోర్ట్తో పాటు బయట వస్తాడు. మళ్ళీ ఆ గుర్రం ఎక్కి నేరుగా వస్తారు. ఇక్కడ చూస్తున్న ఆడియన్స్కి రణదేవ్ బిల్ల చున్నీ తీసుకొచ్చేది కనిపిస్తుంది. కానీ మిత్రవింద మాత్రం కాలభైరవుడే గెలుస్తాడు, కాలభైరవుడే గెలుస్తాడని. ఎప్పుడైతే ఆ గీతకి దగ్గరగా వచ్చినప్పుడు కాలభైరవుడు ఈ గుర్రం నుంచి ఇట్ట చుట్టి ఆ చున్నీని తీసుకునేసి అతను ఆ గీతను దాటేస్తాడు. మా మిత్రుడు అడిగింది ఏంటంటే, అలాంటప్పుడు కాలభైరవుడు ఇక్కడే ఉండి రణదేవ్ బిల్లా పోయి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పెరుక్కున్నట్టు దాటేయచ్చు కదా అని అన్నాడు.